హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటి అంటే తపాల చెక్కలు అండి. నూనె లేకుండా హెల్తీగా స్నాక్స్ ఏమన్నా తయారు చేసుకోవాలి అంటే ఇది కూడా ఒక రెసిపీ అండి. ఇప్పుడు దానికి ఏమేం కావాలి అంటే పది పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు, కొంచెము ఉప్పు, వెన్న, కరివేపాకు, బెల్లము, జీలకర్ర. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో సజ్జపిండి తీసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు మిక్స్ చేసుకోండి ఇలా కచ్చాపచ్చిగా. ఈ మిక్స్ చేసుకున్న మిశ్రమం తీసుకెళ్ళి ఇక్కడ మన సజ్జపిండి ఉంది కదా, అందులో వేసి కొంచెం కరివేపాకు అను కొంచెము జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకోండి. తర్వాత రవ్వగా బెల్లం వేసుకోండి అండి, ఉన్నట్టు లేనట్టు, మరి స్వీట్ ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు అవన్నీ బాగా పిండిలో మిక్స్ అయ్యేలాగా మనము చేతితో ఇలా బాగా కలపాలి. కలిపిన తర్వాత ఇంకా మనకి వాటర్ పడతాయండి. వాటర్ పోసుకుంటూ మన పూరి పిండిలాగా కొంచెం గట్టిగా కలుపుకోవాలి, మరీ లూజ్గా కాకుండా. ఇలా బాగా కలిపి ఒకసారి టేస్ట్ చేసుకోండి, ఉప్పు అది సరిపోయిందో లేదో. తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ని వాటర్లో తడిపి తర్వాత ఈ పిండిని ఇలా చిన్న ముద్దలుగా తీసుకొని మనం గారెలు చేసుకుంటాం కదా, అలాగా గారెల్లాగా ఒత్తుకోవాలి చేయితోనే. ఇప్పుడు ఒకటి సిల్వర్ది ఇలా పెద్దది ఒక గిన్నె తీసుకోవాలి. అది వేడి చేసి తర్వాత దాంట్లో వెన్న ఉంటుంది కదా, ఆ వెన్న వేయాలి. ఒక రెండు స్పూన్లు రెండు స్పూన్లు వెన్న వేసి అది కరిగిన తర్వాత ఆ వెన్నని మనము ఆ గిన్నెకి నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా కరిగిన తర్వాత మనకి స్ప్రెడ్ అవుతుంది కదా, అలా నీట్గా స్ప్రెడ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఆల్రెడీ గారెల్లాగా చేసి పెట్టుకున్నాం కదా, అది ఈ గిన్నెలో నాలుగు సైడ్లు వేసుకోవాలండి. ఎన్ని పడతాయో చూసుకొని అన్నీ వేసుకోండి. మీరు ఇంకొంచెం వెడల్పు తీసుకుంటే ఇంకొన్ని ఎక్కువగా పడతాయి, లేదు కొంచెం వెడల్పు తక్కువ తీసుకున్నాము అంటే కొంచెం తక్కువగా పడతాయి. మ్యాక్సిమం వెడల్పు ఎక్కువగా ఉన్నదే తీసుకోండి, ఉడకడానికి కూడా అవి బాగుంటుంది. ఇప్పుడు ఆ గిన్నె పొయ్యి మీద పెట్టి దానిపైన ఇంకొక గిన్నె తీసుకొని అందులో నిండుగా వాటర్ పోసి ఆ వాటర్ పోసిన గిన్నెను దీని మీద పెట్టాలండి. పెట్టి ఫ్లేము మీడియంలోనే ఉంచండి. మీడియంలో ఉంచి ఉడికించుకోవాలి. చూడండి ఇలా ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ నాకు ఉడికిపోయినాయి. ఒక్కసారి మీరు ఆ వెన్న ఉంటుంది కదా, అది కూడా ఒకసారి ఇలా తిప్పుకొని ఇంకొక నిమిషం పాటు ఉడికించుకోండి.
లే మీకు అలా చా రావట్లేదు అని అనుకుంటే ఇలా రొట్టెలాగా చేసి పెనం మీద వేసి కాల్చుకోవచ్చు. ఇదైనా బాగుంటుంది టేస్ట్. సో ఇలా అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. మేము బెల్లం వేసాం కాబట్టి అక్కడ చూడండి ఇలా బెల్లం అంతా ఎలా పొంగుతుందో చూడండి. ఇప్పుడు తీసుకుందాము. ఇప్పుడు మనకి చూడండి బాగా ఎర్రగా కాలిపోయినాయి కదా. ఇది ఒక సైడే కాల్చాలండి, ఇంకొక సైడు మనం పైన నీళ్ళు పెట్టాం కదా, ఆ ఆవిరికే ఉడికిపోతాయి మన స్టీమ్ లాగా. ఇప్పుడు మనము చూసుకుంటే ఎంత బాగా వచ్చాయో చూడండి. సో ఇవి ఆయిల్ లేకుండా హెల్తీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు తినేటప్పుడు ఆ ఫ్లేవరు వస్తుంది, అదేంటి వెన్న వేసాం కదా, ఆ వెన్న ఫ్లేవర్ వస్తుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇవి మా చిన్నప్పుడు అయితే మా అమ్మ వాళ్ళు ఇలా రెండు మూడు రోజులు వర్షాలు పడుతున్నప్పుడు వాళ్ళు ఇంట్లో వేడి వేడిగా కారకారంగా ఇవి చేసిస్తూ ఉంటారు. అలా మాకు బాగా అలవాటు. సో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ నాకు అలా రొట్టెల కన్నా ఇలా తపాల చెక్కలుగానే టేస్ట్ నచ్చాయి. ఎందుకు అంటే ఆ వెన్న ఫ్లేవరు బాగా తెలుస్తుంది మనం తింటుంటే. బాయ్.